నెక్స్ట్ ఒక్కొక్కరు ఒక్కొక్కటి. Sir, next next next. Okay, thank you sir. అన్ని ఫీడర్ ఛార్జెస్ సార్.
Participate in the lighting of the lamp, please. తప్పనిసరిగా అందరూ దీప ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. మన గౌరవనీయ మేయర్, కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు దీప ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నెల్లూరు పార్లమెంటు సభ్యులు. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి జనార్దన, దీపం సర్వతమోపహం, దీపజ్యోతి నమోస్తుతే. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ అంటారు. ఈ దీప ప్రజ్వలన కాంతులు రైతుల జీవితాల్లో అద్భుతమైనటువంటి కాంతులతో వారి జీవితాలు పరిడవిల్లాలని కోరుకుంటూ దీప ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. చీకటి నుంచి వెలుగుల వైపు పయనమే ఈ కార్యక్రమం.
గౌరవనీయులు స్థానిక శాసనసభ్యురాలు ప్రశాంత్ రెడ్డి గారికి, అట్లానే పెద్దలు గౌరవనీయులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, పార్లమెంట్ సభ్యులకి, అట్లానే రూప్ కుమార్ సోదరు రూప్ కుమార్ గారికి, అట్లానే మున్సిపల్ చైర్మన్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి, ఇక్కడికి విచ్చేసిన కూటమి నాయకులకి, ప్రజలకి అందరూ కూడా ముందుగా పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలు. మంచి కార్యక్రమం ఇవాళ మీ ఎమ్మెల్యే గారు దగ్గరుండి వచ్చి మా ప్రాంతంలో 2 సబ్స్టేషన్స్ కావాలి, వీటి వల్ల రైతాంగం ఇబ్బంది పడుతున్నారని చెప్పి దగ్గరుండి వచ్చి శాంక్షన్ చేయించుకొని ఇవాళ ప్రారంభించుకోవడం జరిగింది. ఇవాళ ఇక్కడ సబ్స్టేషన్ రావడానికి కారణం ముఖ్యంగా మీ ఎమ్మెల్యే గారు పట్టుబట్టి చేయించుకున్నారు. ఇది.
దాదాపు ఇవాళ 2 సబ్స్టేషన్స్ ప్రారంభిస్తున్నాం. ఒక్కో సబ్స్టేషన్ 3.5 నుంచి 4 కోట్ల రూపాయలతోటి ఆ ప్రాంతంలో చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో రైతాంగానికి ఇబ్బంది జరగకూడదనే ఉద్దేశంతో ఈ 2 ఇచ్చాం. దీంతో పాటు డిఈ ఆఫీస్ కావాలని అడిగారు. దాదాపు అది కూడా 4 కోట్ల రూపాయలతో డిఈ ఆఫీస్ ఇచ్చాం. అది కూడా ఇవాళ ప్రారంభిస్తున్నాం. దాదాపు 6 నెలల్లో దాన్ని కూడా కట్టి వినియోగంలో తీసుకొస్తాం. ఇందాక ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ అన్ని విషయాలు కూడా చెప్పారు. ఒకటి ముఖ్యంగా ఒక సబ్స్టేషన్ కావాలన్నారు, కిసాన్ సెట్ దగ్గర 33/kV substation కావాలన్నారు. తొందరలోనే శాంక్షన్ చేయించి మీ ప్రాంతానికి అది కూడా ఇస్తామని చెప్పి కూడా సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. అట్లానే గతంలో కూడా 2-3 సార్లు ఫోన్ చేసి మాట్లాడారు. 132 సబ్స్టేషన్ కావాలి, ఇక్కడ ఆక్వాకల్చర్ ఉంది, రైతాంగం ఎక్కువ మంది ఉండాలి, ఇక్కడ లో వోల్టేజ్ లేకుండా ఉండాలంటే 132 కావాలి, స్థలం కూడా రెడీగా ఉందని చెప్పారు. ఇవాళ ఈ మీటింగ్ అయిపోగానే మేము డిపార్ట్మెంట్తో మీటింగ్ పెట్టుకొని ఎంతవరకు ఫీజిబిలిటీ ఉందో తెప్పించుకొని తప్పకుండా రాబోయే రోజుల్లో మీ ఎమ్మెల్యే గారు అనే కార్యక్రమాలన్నీ కూడా తప్పకుండా చేస్తామని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాం. అట్లానే ఈ ప్రాంతానికి ఆర్డిఎస్ఎస్ కింద చాలా పెద్ద ఎత్తున పనులు చేస్తూ ఉన్నాం. 50% పైన పూర్తయిపోయినాయి. రాబోయే రోజుల్లో మార్చి ఏప్రిల్ కల్లా, ఇందాక ఎస్సీ గారితో చెప్పాను, మార్చి ఏప్రిల్ కల్లా మొత్తం పూర్తి చేసి ఇక్కడ ఉన్న గ్రామాల్లో రైతులకు 9 గంటల విద్యుత్ ఇవ్వటం కానీ, ఇళ్ళకి ఎక్కడ కూడా లో వోల్టేజ్ సమస్య లేకుండా చేయడానికి కానీ ఇవన్నీ కూడా చేయమని చెప్పాం. తప్పకుండా మార్చి ఏప్రిల్ కల్లా అన్నీ కూడా అవగొట్టి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా పవర్ డిపార్ట్మెంట్కి సంబంధించి వాళ్ళ పత్రికలో కొన్ని రాశారు, అవన్నీ కూడా మీకు చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్తున్నాను. తప్పుడు రాతలు రాయటమే ధ్యేయంగా పెట్టుకొని తప్పుడు రాతలే కంటిన్యూగా రాస్తా అబద్ధాన్ని పదే పదే చెప్పి నిజం చేయాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పటికి చాలా పెద్ద ఎత్తున వ్యవస్థను అంతా కూడా దుర్వినియోగం చేసేసి సొంత అవసరాలకు వాడుకొని విద్యుత్ వ్యవస్థను అంతా కూడా సర్వనాశనం చేసి ప్రజల మీద 30,000 కోట్ల భారాన్ని వేశారు. వేస్తే మేము అధికారంలోకి వచ్చిన ఎమ్మటే ఏ విధంగా ప్రజల మీద భారం పడకూడదు, గడిచిన 5 సంవత్సరాలు 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి సర్వనాశనం చేసి వదిలిపెట్టిన దాన్ని ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పాడు, మనం రాబోయే 5 రోజుల్లో ఒక్క రూపాయి కూడా పెంచకూడదు, ప్రజల మీద భారం వేయకూడదు. మనం మళ్ళీ గవర్నమెంట్ ఎలక్షన్ గెలివే లోపల రూపాయి 19 పైసలు తగ్గించాలి అనే ధ్యేయంతో పనిచేయమని చెప్పాడు. అదే ధ్యేయంతో మేము పనిచేస్తా ఉన్నాం. ఇటీవల కాలం మీరు చూసి ఉంటారు, మొన్న December 31 APERC కూడా 5,000 కోట్లు మళ్ళీ భారం వేస్తే ముఖ్యమంత్రి గారు మనం ప్రజల మీద భారం వేయొద్దు, వాటిని అవసరమైతే మన ప్రభుత్వమే బరాయించింది, గవర్నమెంటే బరాయించాలి కానీ ప్రభుత్వమే బరాయొద్దు. గడిచిన 5 సంవత్సరాలు వాళ్ళు చేసిన తప్పుల వల్ల నేటికి కూడా విద్యుత్ శాఖ భారాన్ని మోయాల్సి వస్తుంది అన్నమాట. ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా గడిచిన ప్రభుత్వం చేసి ఇవాళ పేపర్లో ఉంది కదా అని చెప్పి పదే పదే తప్పుడు ప్రచారం రాపిస్తా ఉన్నారు. ఇవాళ మన డిస్కమ్స్ ఉన్నాయి, మనకు 3 డిస్కమ్స్ ఉన్నాయి రాష్ట్రంలో, ఒకటి తిరుపతిలో, ఒకటి విజయవాడలో, వైజాగ్లో. వైజాగ్ డిస్కము రేటింగ్లో పడిపోయింది అనేది ఇవాళ ఒక పత్రికలో రాశారు. మనం ఎక్కడ కూడా రేటింగ్లో ఎక్కడ కూడా పల్లా.
మనకక్కడ ఒక స్టీల్ ప్లాంట్ ఉంది. స్టీల్ ప్లాంట్ని గత ప్రభుత్వం నిర్వీర్యం చేస్తే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే పైన సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి 11,000 కోట్ల రూపాయలు స్టీల్ ప్లాంట్ని నిలబెట్టడం కోసం, మనకేంటంటే ఆంధ్రులకు సెంటిమెంట్ స్టీల్ ప్లాంట్, ఆ స్టీల్ ప్లాంట్ దెబ్బతినకూడదని నిలబెట్టే ప్రయత్నం చేసి నిలబెట్టారు అన్నమాట. దానికి సంబంధించిన కరెంటు కూడా మనం ఇస్తా ఉన్నాం. దాదాపు 550 కోట్ల 600 కోట్ల రూపాయలతో సపోర్ట్ చేస్తున్నాం. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ నిలబడాలి, అక్కడ ఉన్న ఉపాధి దెబ్బతినకూడదు అనేదే ఈ ప్రభుత్వ ఉద్దేశం అన్నమాట. ఆ డబ్బులు కట్టించుకోకపోవడం వల్ల కొంత రేటింగ్ డౌన్ అయిందని చెప్పి ఒక తప్పుడు ప్రచారాన్ని రాస్తున్నారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యుత్ వ్యవస్థలో ఉన్న ప్రతి కార్మికుడి దగ్గర నుంచి పైన ఉన్న వాళ్ళ దాకా అందరూ కూడా కష్టపడి పనిచేపిస్తున్నాం, పనిచేస్తారు అందరూ కూడా. దాని రిజల్టే మొన్న ఈ మధ్య ట్రూ అప్ ఛార్జెస్ కింద దేశంలో ఎక్కడైనా ట్రూ అప్ ఛార్జ్ అయితే ఉంటుంది. మొట్టమొదటిసారి ట్రూ డౌన్ చేసిన ఘనత చంద్రబాబు గారిది, కూటమి నాయకత్వం. ఈ దశగా మనం పనిచేస్తా ఉన్నాం. అదే కాకుండా ఇవాళ చూస్తూ ఉన్నారు, 18 నెలలు 19 నెలలు అయింది మనం అది కూడా పనిచేసుకుంటా వెళ్తా ఉన్నాం. పెన్షన్లు ఉన్నాయి దాదాపు ఇవాళ దేశంలో ఎక్కడ ఇవ్వనన్ని పెన్షన్స్ 33,000 కోట్ల రూపాయలు మనం పెన్షన్స్ పైన ఖర్చు పెడతా ఉన్నాం. ఇంకా ఉండే ఇవ్వాల్సినవి ఉండే తప్పకుండా రాబోయే రోజుల్లో మిగతా వాళ్ళందరూ కూడా చాలా గ్రామాల్లో ఇందాక ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు మేము మాట్లాడుకుంటూ వచ్చినప్పుడు గ్రామాల్లో ఇంకా పెన్షన్స్ అడుగుతా ఉన్నారంటే తప్పకుండా ఫైనాన్స్ పరంగా సౌలభ్యం రాగానే తప్పకుండా మిగతా వాళ్ళందరూ కూడా చేస్తాం. పిల్లలు చదువుకోవడానికి ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా చేస్తా ఉన్నాం. ఇచ్చిన మాట ప్రకారం చేసాం. ఉచిత గ్యాస్ ఇస్తా ఉన్నాం, దాన్ని కూడా చేసాం. ఉచిత బస్సు సిలిండర్ బస్సు, ఉచిత బస్సు ఆ కార్యక్రమం చేస్తా ఉన్నాం. రైతులకి 2 సార్లు 2 విడతలుగా డబ్బులు వేసే కార్యక్రమం చేసాం. ఒకటి కాదు, రెండు కాదు, ఎలక్షన్ అయితే ఏదైతే మాట ఇచ్చామో అన్ని కూడా కార్యక్రమాలు అన్ని కూడా వరుసను చేసుకుంటూ వెళ్తున్నాము. తప్పకుండా రాబోయే రోజులు ఇచ్చిన మాట ప్రకారం అవి చేసుకుంటూ రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం లోకేష్ గారి నాయకత్వంలో 20 లక్షల ఉద్యోగాల కల్పన ధ్యేయంగా పనిచేస్తున్నాం. ఆ కల్పన ధ్యేయంగానే ప్రైవేట్ కంపెనీలను అన్నింటినీ కూడా ఈ రాష్ట్రానికి ఆహ్వానిస్తా ఉన్నాం. చాలా పెద్ద ఎత్తున కంపెనీలు కూడా వచ్చి స్టార్ట్ చేయడం జరుగుతుంది. అదే కాకుండా ప్రభుత్వ ఉద్యోగాలు కూడా మీరు చూసే ఉంటారు, 16,300 మందికి డిఎస్సి ద్వారా ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వం. ఎన్ని కేసులు ఎదురైనా సరే కోర్టులో క్లియర్ చేసుకుంటూ సంవత్సరంలోనే ఉద్యోగాలు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం చేశాం. మొన్న ఈ మధ్య 6,000 పోలీసు ఉద్యోగాలు ఇచ్చారు. ఇట్లా ఒకటి కాదు, రెండు కాదు, తొందరలోనే మా డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా ముఖ్యమంత్రి గారితో చర్చిస్తున్నాం. దాదాపు ఏఈలు కొరత ఉంది. దాదాపు ప్రతి మండలానికి ఒక ఏఈ ఉండాల్సింది, ఈ రెండు రెండు మండలానికి ఒక ఏఈ ఉండి 700-800 మంది ఏఈలు కావాల్సిన అవసరం ఉంది. అది కూడా ముఖ్యమంత్రి గారితో చర్చిస్తా ఉన్నాం. తొందరలో మా డిపార్ట్మెంట్లో కూడా ఏఈలు తీసుకొని ఇంకా వర్క్ బాగా స్పీడ్గా చేయడానికి ఆ కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇంకా ఏదైతే కూటమి ప్రభుత్వం ఈ సంవత్సరం 8 నెలల్లో చెప్పినవన్నీ కూడా చేసుకుంటూ వెళ్తున్నాం. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసుకుంటూ అందరూ కూడా ఏది ఇబ్బంది లేకుండా చేసుకుంటూ వెళ్తామని చెప్పి కూడా సభాముఖం తెలియజేసుకుంటూ ఎంతో ఉత్సాహంతో మీ ఎమ్మెల్యే గారు ఇందాక అన్ని విషయాలు కూడా చెప్పారు. ఎమ్మెల్యే గారి గురించి ఒక మాట చెప్పాలి. ప్రతిరోజు కూడా మీ కాన్స్టిట్యున్సీ సమస్య గురించి ప్రతిరోజు కూడా అసెంబ్లీలో మాట్లాడే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ప్రశాంత్ రెడ్డి గారు అని మాత్రం నేను చెప్పగలుగుతా. ఎందుకంటే ప్రతి సమస్య మీద కొత్తగా ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా ఓ సంవత్సరం పాటు కాన్స్టిట్యున్సీ మీద అవగాహన పెంచుకొని ఏ సమస్యలు ఉన్నాయో అన్నీ కూడా తెలుసుకొని ప్రతిరోజు కూడా మంత్రుల దగ్గరికి వెళ్ళి మీ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన రిప్రజెంటేషన్లు ఇచ్చుకుంటూ అన్ని కూడా శాంక్షన్ చేయించి మళ్ళీ ఆ మంత్రిని పిలిచి ఓపెనింగ్ చేయించుకుంటూ మళ్ళీ ఇంకా కాన్స్టిట్యున్సీ బాగా చేయాలి, మంచి పేరు తీసుకురావాలనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారి గురించి నేను చెప్పనక్కర్లేదు. ఆయన సీనియర్, అన్ని రాజకీయాల్లో పోయినసారి రాజ్యసభ సభ్యుడిగా సుదీర్ఘ అనుభవం ఉంది. మళ్ళీ ఇప్పుడు ఎంపీగా పనిచేస్తా ఉన్నారు. ప్రభుత్వ కార్యక్రమాలే కాకుండా ఆయన సేవా సంస్థ ద్వారా కూడా మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజలకు ఇంకా మంచి చేయాలి, నేను సంపాదించిన దాంట్లో కూడా ఎంతో కొంత ప్రజలకు కూడా మంచి చేయాలి, ఈ ప్రాంతానికి, నేను పుట్టి పెరిగిన ప్రాంతానికి అని మంచి వ్యక్తి గురించి కూడా తెలియజేసుకుంటూ, అట్లానే ఇవాళ నన్ను కూడా ఈ కార్యక్రమంలో పిలిచి మీతో పాటు భాగస్వామ్యం చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో నెల్లూరు జిల్లాలో ఇప్పుడు దాదాపు 8 సబ్స్టేషన్స్ కట్టాం 33/11kV. ఇప్పుడు మళ్ళీ ఇంకా 40 కావాలని చెప్పి మన ఎస్సీ గారు అన్నారు. ఇంకా డిమాండ్ ఉన్నాయి, 40 కావాలన్నారు. తొందరలోనే ఒక 10 నుంచి 12 సబ్స్టేషన్స్ మళ్ళీ టెండర్లు పిలిచాం. మా గవర్నమెంట్, ఈ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం ఉన్న రోజుల్లో మొత్తం కంప్లీట్ చేసి దాదాపు ఏదైతే ఎక్కడైతే లో వోల్టేజ్ ఉందో ఆ లో వోల్టేజ్ లేకుండా తప్పకుండా చేస్తాం. అగ్రికల్చర్ కనెక్షన్స్ కూడా 75,000 కనెక్షన్స్ ఇచ్చాము ఇప్పటిదాకా రాష్ట్రం మొత్తం మీద. అగ్రికల్చర్ వ్యవసాయ రైతులు కూడా కరెంట్ ఇస్తా ఉన్నాం. ఎక్కడ కూడా అగ్రికల్చర్ కనెక్షన్ లేదనకుండా ఇచ్చేస్తాం. ఇట్లాంటి అన్ని కార్యక్రమాలు తప్పకుండా చేస్తామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ధన్యవాదాలు.
ఈరోజు 33 kV sub స్టేషన్లు 2 ఓపెన్ చేసేదానికి మంత్రివర్యులు రావడం చాలా సంతోషం. ఒకటి చెప్పాలంటే 5 సార్లు ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి మన ముఖ్యమంత్రులకి ఎంత నమ్మకం ఉంటే ఈ విద్యుత్ శాఖ మన మంత్రివర్యులకి ఇవ్వడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఎవరు కూడా విద్యుత్ అనేది మీ అందరికీ తెలుసు ఎంత అవసరమో ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంటికి, ప్రతి రైతుకి. అటువంటి శాఖని ఇచ్చారంటే ఈ మనిషి ఎంత గొప్ప మనిషి అయితే ఆ శాఖని ఈరోజు మన ముఖ్యమంత్రులు నమ్మి ఇచ్చినారు. అటువంటి మంత్రి మన దగ్గరికి రావడం చాలా సంతోషం. సబ్ స్టేషన్లో ఇచ్చారు, 132 kVది కూడా ఇప్పుడే మేడం అడిగినట్టు దాన్ని కూడా ఇప్పుడు మీటింగ్ పెట్టి దాన్ని కూడా స్టడీ చేసి దాన్ని ముందుకు తీసిపోయేదానికి చూస్తారు. అంటే మీ కోవూరు కాన్స్టిట్యుయెన్సీలో నేను చెప్పాల్సింది కూడా పెద్ద అవసరం లేదు, ఎందుకంటే మీ ఎమ్మెల్యే గారు ప్రశాంతి గారు మీలోనే ఉంటుంది. ఎప్పుడు కూడా సమస్యలున్నా ఏమున్నా ముందు మీ సమస్యలు ముఖ్యం, ఆ తర్వాతనే ఇల్లు నేను. సో మీ అందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలా, ప్రతి ఒక్కరికి కూడా మీ ఎమ్మెల్యేని మీ ప్రతి ఒక్కరు కూడా నేనుగా చెప్తున్నా, మీకు ఇటువంటి ఎమ్మెల్యే మీకు దొరకరు. ప్రతి ఒక్కరిని ఆమెను మీరు కోవూరులో జాగ్రత్తగా పెట్టుకోండి. అంతకంటే చెప్పేది కూడా ఏం లేదు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈరోజు మీ అందరూ ఇక్కడికి రావడం, స్పెషల్గా మంత్రివర్యులు ఇక్కడికి రావడం చాలా సంతోషం.
కేవీ సబ్ స్టేషన్ని పంచేడులో ఇనాగ్రేట్ చేసేందుకు ముఖ్య అతిథిగా చేసిన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ గొట్టిపాటి రవి గారికి, అలాగే మరో ముఖ్య అతిథి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారికి, అలాగే బుచ్చి చైర్పర్సన్ సుప్రజ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన కూటమి నాయకులకు అందరికీ, అలాగే కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి విచ్చేసిన ప్రజలకు, కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనం అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అయితే అభివృద్ధి ప్రజల గడపకు చేర్చే వారధులు మన రాష్ట్ర మంత్రివర్యులు. ప్రజల జీవితాల్లో వెలుగులు నిలపాలన్నా చంద్రన్న ఆలోచనలకు అనుగుణంగా మంత్రులు కూడా అదే స్ఫూర్తితో తమ శాఖల్లో అద్భుతాలు చేస్తున్నారు అని చెప్పడానికి మన విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవి గారు ఒక ఉదాహరణ. ఆయన పనితీరే దానికి నిదర్శనం. ఈరోజు రాష్ట్రంలో విద్యుత్ శాఖ ఎంతో వైభవంగా పనిచేస్తుంది అని చెప్పడానికి, అలాగే గత 5 ఏళ్లలో కరెంట్ బిల్ చూస్తే సామాన్యుడు గుండె గుబేల్మనేది, షాక్ కొట్టేది. కరెంట్ బిల్లులు చూస్తే, కరెంట్ వైర్లు తాకితే కాదు, బిల్లులు చూస్తే షాక్ కొట్టేది మనకి. అలాగా గత 5 ఏళ్లలో విద్యుత్ ఛార్జీలు 9 సార్లు పెంచితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మన గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను సరిదిద్దుకుంటూ యూనిట్ మీద 13 పైసలు విద్యుత్ ఛార్జీలు తగ్గించడం జరిగింది. ఆ ఘనత మన మంత్రి వర్యులు గొట్టిపాటి రవి గారిది అని చెప్పి మనం చెప్పడంలో ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. విద్యుత్ ఛార్జీలు పెంచడం సహజం అనుకునే రోజుల్లో ఛార్జీలు తగ్గించి ప్రజా పక్షపాతి ప్రభుత్వం అంటే ఎలా ఉంటుందో, ప్రజల ప్రభుత్వం ఇది, పేదల ప్రభుత్వం ఇది, పేదల కోసం మనం ఏమేం చేయగలమో విద్యుత్ శాఖలో అవన్నీ కూడా చేస్తున్నటువంటి మన విద్యుత్ శాఖ మంత్రివర్యులకి మీ అందరి తరఫున మరోసారి అభినందనలు తెలుపుకుంటున్నాను. అలాగే మనం కోవూరు కాన్స్టిట్యున్సీలో 33 kV sub స్టేషన్లు ప్రారంభించుకోబోతున్నాం. ఈరోజు మొదటగా ఇక్కడ పంచేడులో ప్రారంభించాం. అలాగే రెండోది ఇందుకూరుపేట మండలంలో కూడా ప్రారంభించుకోబోతున్నాం. దశాబ్ద కాలంలో లో వోల్టేజ్ సమస్యతో మోటార్లు కాలిపోయి రైతులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. డెల్టా ఏరియా అయిన మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి రైతు కరెంట్ లేకపోతే వాళ్ళు ఎంత కష్టపడతారో మనకు అందరికీ తెలుసు. అలాగా దాన్ని నా దృష్టికి తీసుకొచ్చిన మీదట దాన్ని గొట్టిపాటి రవి గారి దృష్టికి తీసుకెళ్లిన వెంటనే 2 సబ్ స్టేషన్లు మనకి శాంక్షన్ చేయడం జరిగింది. క్షేత్రస్థాయిలో సమస్యల్ని అర్థం చేసుకొని పంచేడులో 3,37,00,000, కుడితిపాలెం సబ్ స్టేషన్ 3,61,00,000తో, అలాగే మనకి ఇక్కడ కోవూరులో విద్యుత్ డివిజన్ కార్యాలయం సరిగా లేకపోయినందువల్ల మనకి విద్యుత్ శాఖ వారు అవసరాలు సరిగా తీర్చలేరని చెప్పి వాళ్ళకి కూడా డివిజన్ కార్యాలయానికి 3 కోట్లతో నిర్మాణానికి నిధులు అందజేసిన సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే మంత్రివర్యులకి కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నిరంతరం 3 ఫేజ్ విద్యుత్ సరఫరా చేస్తూ మరోపక్క విద్యుత్ ఛార్జీలు తగ్గింపులో ప్రజలతో ఉంటూ, అలాగే మనకి తీర ప్రాంతం ఎంతో ఉంది మన కోవూరు కాన్స్టిట్యున్సీలో, ఆక్వా రైతులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళకి గత ప్రభుత్వంలో 3.5 రూపాయి కరెంట్ యూనిట్ ఉంటే ఈ రోజు దాన్ని 1.5 రూపాయికి చేయడం జరిగింది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక. అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఆర్డిఎస్ఎస్ స్కీమ్తో ప్రతి విలేజ్లో 3 ఫేజ్ కరెంట్ అనేది రావడం జరిగింది. ఏ ఊరికి వెళ్ళినా కూడా ప్రజలు చాలా మంది వాళ్ళ ఇళ్ల మీద తీగలు, పాత పోల్స్, ఇరిగిపోయిన పోల్స్ ఇలాగా ఎంతో దుస్థితిగా ఉండేది. అలాంటిది ఈ ఆర్డిఎస్ఎస్ ద్వారా మనకి కొత్త పోల్స్ అయితేనేమి, ఆ లైన్స్ కొంచెం పైకి తీసి మళ్ళీ తిరిగి పెట్టడం వల్ల 3 ఫేజ్ కరెంట్ విలేజెస్ లో కూడా ఎక్కడా కొరత లేకుండా రాబోతుంది. ఇప్పుడు ఒక దశ పనులు పూర్తయ్యాయి, రెండో దశ పనులు కూడా తొందరలో పూర్తి చేసుకోబోతున్నాం. అన్ని గ్రామాలలో 24 గంటలు 3 ఫేజ్ విద్యుత్తు సరఫరా చేసేందుకై 92 కోట్ల 36 లక్షలతో పనులు కొనసాగుతున్నాయి మన కోవూరు కాన్స్టిట్యున్సీలో.
అలాగే కోవూరు నియోజకవర్గంలో గత ప్రభుత్వంలో రద్దు చేయాలని నిర్ణయించిన ఇందుకూరుపేట మరి కొడవలూరు విద్యుత్ రెవెన్యూ కార్యాలయాల్ని కూడా కొనసాగించినందుకు నిర్ణయం తీసుకున్నారు మన మంత్రివర్యులు. దానికి కూడా ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. అదేవిధంగా మాకు ఇండస్ట్రియల్ కారిడార్ వస్తుంది, కిసాన్ సెజ్లో ఎన్నో ఫ్యాక్టరీలు రాబోతున్నాయి. రాబోయే రోజుల్లో మాకు కొడవలూరులో కూడా ఒక సబ్ స్టేషన్ శాంక్షన్ చేయాలని స్థలము అన్నీ రెడీగా ఉన్నాయి. అండ్ ఇంకొకటి కూడా మాకు 132 kV sub స్టేషన్కి శాంక్షన్ అయి వచ్చింది. ఆల్రెడీ స్థలం కూడా మేము అధికారులకి చూపించున్నాం. అది కూడా మాకు అతి త్వరలో మీరు ఇప్పించగలరని చెప్పి మేము ఈ సభాముఖంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను.
ఈరోజు ప్రారంభోత్సవానికి ఇచ్చేసిన పెద్దలు రాష్ట్ర విద్యుత్ శాఖ మాత్యులు గొట్టిపాటి రవికుమార్ గారికి, ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు మనందరికీ తల్లి లాంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, వేదికను అలంకరించిన కోవూరు నియోజకవర్గ కూటమి నాయకులకు, విచ్చేసినటువంటి కోవూరు నియోజకవర్గ ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారం. చాలా సంతోషం, ఒక మంచి కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం నాకు రావడం. ఈ ప్రాంతంలో అనేక మార్లు విద్యుత్ అంతరాయం కలుగుతుందని స్థానిక తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు గౌరవ శాసనసభ్యురాలు దృష్టికి తీసుకొస్తే వెంటనే ఎమ్మెల్యే గారు పవర్ మినిస్టర్ గారితో మాట్లాడి తక్షణమే ఇక్కడ సబ్స్టేషన్కి అనుమతులు ఇప్పించి పూర్తి చేసి ఈరోజు ప్రారంభించుకోవడం శుభపరిణామం. ఇదే కాకుండా కోవూరు నియోజకవర్గంలో ఈరోజే మరొక సబ్స్టేషన్ కూడా ప్రారంభించుకోబోతున్నారు. పూర్తి చేసి మరొక కోవూరు మండలంలో కూడా ఇంకొక సబ్స్టేషన్కి ప్రతిపాదనలు ఇచ్చున్నారు ఎమ్మెల్యే గారు. అవి కూడా త్వరలో మంజూరయ్యే పరిస్థితి. మీ అందరికీ తెలుసు, కోవూరు నియోజకవర్గంలో ఈ 1.5 సంవత్సర కాలంలో పరిపాలన ఎలా ఉందో. నిజంగా కోవూరు నియోజకవర్గ ప్రజలు చాలా అదృష్టవంతులు, చాలా చాలా అదృష్టవంతులు. ఒక చక్కటి శాసనసభ్యురాలు, నిత్యం ప్రజల కోసం తప్పించే శాసనసభ్యురాలు, అదేవిధంగా ఒక పార్లమెంట్ సభ్యులు, భార్యాభర్తలుగా ఉండి పార్లమెంట్ సభ్యులుగా శాసనసభ్యులుగా అత్యంత అరుదైన కాంబినేషన్, అది కూడా నిత్యం ప్రజల కోసం పరితపించే కాంబినేషన్. ఎక్కడో తన కష్టపడి సంపాదించిన సంపాదనలో, దేశ విదేశాల్లో తన కష్టార్జితంతో చేసిన సంపాదనతో రాజకీయాల్లోకి రాకముందే తను పుట్టి పెరిగిన నెల్లూరు జిల్లాకు ఎంతో కొంత సేవ చేయాలని ఆలోచన చేసి విపిఆర్ ఫౌండేషన్ పేరుతో రాజకీయాలకు రాకముందే ప్రజాసేవ కార్యక్రమాలు చేపట్టిన పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విపిఆర్ ఫౌండేషన్ చైర్పర్సన్గా ప్రశాంత్ రెడ్డి గారు ఎన్ని సేవా కార్యక్రమాలు చేశారో మనందరికీ తెలుసు.
అనుకోని పరిస్థితుల్లో కోవూరు నియోజకవర్గానికి శాసనసభ్యురాలుగా ఎన్నికైన తర్వాత ఒక మహిళ మొట్టమొదటిసారి కోవూరు నియోజకవర్గానికి శాసనసభ్యురాలుగా ఎన్నికైంది. అది కూడా అత్యంత సంపన్న కుటుంబం నుంచి వచ్చింది. ఈమెమి ప్రజల్లో తిరుగుతుంది, ఈమెం పనిచేస్తుంది, ఈమె ఎలా చేస్తుందని అందరూ అన్ని పార్టీల వారు, అన్ని రకాల అన్ని వర్గాల ప్రజలు ఆలోచించిన పరిస్థితుల్లో రాష్ట్రంలోనే ఒక శాసనసభ్యురాలు ఏ విధంగా పనిచేయాలా, డబ్బుతో కాదు అన్ని రకాలుగా ప్రజలకు ఎలా దగ్గర అవ్వాలని ఆలోచనతో పనిచేస్తూ నిత్యం ఎవరి ఊహకి అందని విధంగా, ఎవరి ఆలోచనలకి అందని విధంగా నమ్మిన ఏ నమ్మకంతో అయితే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు టికెట్ ఇచ్చారో వారందరి నమ్మకాన్ని ఎక్కడా వమ్ము చేయకుండా నిత్యం ప్రజల్లో ఉంటూ కోవూరు నియోజకవర్గ ప్రజలే నాకు ముఖ్యమని అనేక కార్యక్రమాలు ప్రభుత్వం వైపు నుంచి ఇచ్చే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలే కాకుండా తమ సొంత నిధులతో ఎక్కడ ఎవరికి అవసరం వచ్చినా కార్యకర్తల సంక్షేమం కోసం, తన కోసం, తన పార్టీ కోసం కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరూ బాగుండాలా, వారి కుటుంబం సంతోషంగా ఉండాలని పరితపిస్తూ నిత్యం పనిచేస్తున్నటువంటి మీకు శాసనసభ్యురాలు దొరకడం నిజంగా మీ అందరి అదృష్టం. భవిష్యత్తులో బహుశా నెల్లూరు జిల్లాలో ఈ విధంగా ఇంత అద్భుతంగా ప్రజల్ని హక్కున చేర్చుకుంటూ వారి కోసం సహజంగా రాజకీయ నాయకులు ఎలా పనిచేస్తారో మనందరికీ తెలుసు. ఇవేమీ ఆలోచన చేయకుండా తమ సంపాదన తీసుకొచ్చి నియోజకవర్గ ప్రజల కోసం కష్టపడుతూ పెడుతూ పనిచేస్తున్నటువంటి శాసనసభ్యురాలు తల్లిలాగా మిమ్మల్ని మనందరినీ చూస్తున్నటువంటి గౌరవ శాసనసభ్యురాల్ని, అదేవిధంగా పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహిస్తూ మేడం గారికి అన్ని తానే నడిపిస్తూ ఎక్కడ ఎటువంటి కార్యక్రమం ఉన్నా ముందు నువ్వు కోవూరు నియోజకవర్గానికి పోయి ఆ కార్యక్రమంలో ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాలా, దానికి పోవాలా, ఖచ్చితంగా ఉండాలా అని చెప్పి మేడం గారికి దశ దిశ నిర్దేశిస్తూ మీ అందరి ఆదరాభిమానాలు చూరుకున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వీరిద్దరికీ మనందరూ తోడ్పాటు ఉండాలని, కోవూరు నియోజకవర్గ ప్రజల ఆశీస్సులు మేడం గారికి నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సాదరంగా సెలవు తీసుకుంటాం. Thank you.